బార్డర్ అంటే అబోవ్ అండ్ బాటమ్ బార్డర్ మాత్రం హ్యాండ్ బ్లాక్ డిజైన్, రిమైనింగ్ అంతా ప్రింటెడ్ శారీ అండి. హ్యాండ్ బ్లాక్ బార్డర్స్ వస్తాయి ఈ శారీకి. అండ్ మీకు శారీలో కనిపించే డిజైన్ అంతా మినీ పోల్కా డాట్స్ డిజైన్ వస్తుంది. మీకు వచ్చే బార్డర్స్ ఏవైతే టూ బార్డర్స్ కనిపిస్తున్నాయో అబోవ్ అండ్ బాటమ్, ప్రతి శారీకి ఇవే బార్డర్స్ వస్తాయి. అంటే హాఫ్ వైట్ కాంబినేషన్లో సేమ్ వస్తుంది, బట్ శారీ కలర్సే ప్రతి శారీకి చేంజ్ అవుతాయి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీకెండ్ స్పెషల్గా అంటే ప్రతి సండే అండ్ సాటర్డే మీకు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ మన హ్యాండ్లూమ్ శారీస్లో ఉంటుంది. ఈరోజు అయితే మీకు హ్యాండ్ బ్లాక్ డిజైన్స్, ఇవి కూడా నియర్లీ మీకు ప్రైజెస్ చాలా రీజనబుల్ ప్రైస్లో చూపిస్తున్నాను. మిస్ కావద్దు. వీకెండ్ స్పెషల్ కలెక్షన్ అంటేనే మీకు మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. వీటితో పాటు చాలామంది వీడియోస్ చూసి లైక్ చేయకుండా వెళ్తున్నారండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు మీకు వీడియోలో శారీస్ నచ్చాయంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అప్పుడే మాకు అర్థమవుతుంది మీకు ఇలాంటి డిజైన్స్ నచ్చుతున్నాయని. మీకు నచ్చితేనే వీడియోకి లైక్ చేయండి. అండ్ కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ హ్యాండ్ బ్లాక్ డిజైన్స్లో చూపిస్తున్నానండి. ఫస్ట్ డిజైన్ వచ్చేటప్పటికి మీకు ఈ శారీకి two borders, above and bottom borders, two borders కూడా same borders, hand block design. మీకు శారీలో కనిపిస్తున్న ప్రింట్ ఏదైతే ఉందో మొత్తం కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింటే వస్తుంది. అండ్ మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, విత్ తక్కువ ట్రాన్స్పరెన్సీ, సో లో ట్రాన్స్పరెన్సీతో వస్తుంది. వెయిట్ మాత్రం అసలు ఉండదండి, చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. వీటికి ఇంకొక కాంబినేషన్ వచ్చేసి వీటిలో వచ్చే బ్లౌజెస్ ఏవైతే వస్తున్నాయో మీకు మొత్తం 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ అంతా కూడా ఆల్ ఓవర్ మీకు బార్డర్లో వచ్చిన డిజైనే వస్తుంది. ఇది కూడా హ్యాండ్ బ్లాక్ డిజైనర్ బ్లౌజ్ అండి, మొత్తం బ్లౌజ్ అంతా కూడా. అండ్ పైట్ చెంగు చూపిస్తాను. పైట్ చెంగు కూడా మీకు 1 మీటర్ చూడండి ఇలా వస్తుంది. చాలా బాగుంది హ్యాండ్ బ్లాక్ శారీ. ఈ saris prices 680 free shipping. And వీటిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఈ శారీ మీకు ఆరెంజ్ కలర్ వచ్చింది. ఆరెంజ్ కలర్లో కూడా చాలా బాగుంది. అండ్ లైట్ కలర్ ఈ శారీ వచ్చింది. మొత్తం కూడా ఇలాగా మీకు 5.50 మీటర్ శారీ అంతా కూడా ఇదే ప్రింట్ వస్తుంది. అండ్ మళ్ళీ మీకు అప్డేట్ చేస్తున్నానండి, ఇన్స్టాగ్రామ్లో మీకు మంచి మంచి కలెక్షన్స్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ ఉంటాయండి. మీరు కలెక్షన్స్ చెక్ చేయాలి మన హ్యాండ్లూమ్ శారీస్ అనుకుంటే ఇప్పుడే ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో ఉన్న కలెక్షన్స్ కూడా చెక్ చేయొచ్చు. ఇప్పుడే ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. పళ్ళు ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదంటే మీకు ఫొటోస్ పంపిస్తామండి. ప్రతి శారీ కలర్స్ అనేవి మీకు మొత్తం ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి మీకు శారీస్ నచ్చితే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది.
అండ్ ఇందులో పింక్ కలర్ కాంబినేషన్. అంటే వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ చాలామందికి ఒకటే కలర్ నచ్చి అడగడం వలన ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు ఏమైనా శారీస్ నచ్చాయంటే వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ అంటేనే మీకు ఎప్పుడు కూడా the best క్వాలిటీలోనే శారీస్ చూపిస్తామండి. ఈ మోడల్లో last colour classical yellow colour combination. Yellow colour ఎంత మంచి లుకింగ్ ఉందో చూడండి, చాలా బాగుంది లుక్ వైజ్గా మాత్రం. సో క్లాసిక్గా ఉంటుంది ఎల్లో కలర్ ఏ మోడల్కి వచ్చినా కానీ. సో ఎల్లో కలర్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అండ్ బ్లౌజ్ ఇలాగా. అండ్ వీటి ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉందండి, 680 rupees, free shipping all over India. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ ఈ శారీకి మీకు బార్డర్ అంటే అబోవ్ అండ్ బాటమ్ బార్డర్ మాత్రం హ్యాండ్ బ్లాక్ డిజైన్, రిమైనింగ్ అంతా ప్రింటెడ్ శారీ అండి. హ్యాండ్ బ్లాక్ బార్డర్స్ వస్తాయి ఈ శారీకి. అండ్ మీకు శారీలో కనిపించే డిజైన్ అంతా మినీ పోల్కా డాట్స్ డిజైన్ వస్తుంది. అండ్ పోల్కా డాట్స్ డిజైన్ చాలామంది ఇష్టపడుతుంటారు, మినీ బాందీ డిజైన్స్ కూడా అంటారు వీటిని. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే చూడండి, బ్లౌజెస్ మాత్రం మీకు చెప్పాను కదా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ ఏవైతే మీకు ఈ శారీకి బార్డర్స్ వస్తున్నాయి హ్యాండ్ బ్లాక్లో, బ్లౌజ్ కూడా all over print hand block designs. And మొత్తం కూడా మీకు హ్యాండ్ బ్లాక్ కలెక్షన్స్ చాలా మంచిగా ఉండబోతున్నాయి వీడియోలో saris. Prices 680 free shipping. LBK 02. And ఇందులో ఇంకో కలర్ అండి. ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు సో ఆఫీస్ వేర్ శారీస్ చూపించాం. సో ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారో ఆఫీస్ వేర్కి శారీస్ కావాలని అడుగుతూ ఉంటారు కదా, ఎస్టర్డే వీడియో చూడండి, వాటిలో మీకు కంప్లీట్ కలెక్షన్ అంతా కూడా ఆఫీస్ వేర్లోనే చూపించాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రజెంట్ కొన్ని కలర్స్ అవైలబుల్ కూడా ఉన్నాయి. మీకు కావాలంటే ఫొటోస్ పంపిస్తాము, మీరు క్లియర్గా చెక్ చేసి నచ్చితే ఆర్డర్స్ కూడా ప్లేస్ చేయొచ్చు. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ మీరు ఆన్లైన్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఓన్లీ కాటన్ శారీస్ కలెక్షన్ మాత్రమే ఉంటుంది. మీరు వెబ్సైట్లో క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి EMI facility or debit cards use చేసి కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. ఆల్ పేమెంట్ ఆప్షన్స్ మీకు వెబ్సైట్ నుంచి అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ శారీస్ కూడా మీకు డెలివరీ అంటే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసినాక షిప్పింగ్ అనేది డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తాం. అంటే ఒకవేళ మీరున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తామండి. కానీ మేము పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. ప్రతి శారీ మీ ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు. అండ్ ఈ మోడల్లో లాస్ట్ డిజైన్, సో ఈ కలర్ కూడా బాగుంది. మీకు ఎనీ డౌట్స్ ఉన్న కలర్స్ గురించి, ఫ్యాబ్రిక్ గురించి, ఎనీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ డౌట్స్ ఉన్నా కానీ వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం. మీరు క్లియర్గా చెక్ చేసి ఆల్ కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. 680 free shipping.
అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఈ డిజైన్స్ చూడండి, చాలా బాగుంటాయి. సో క్లాసిక్ డిజైన్స్ అండి. ఇవి కట్టుకుంటే మంచి లుకింగ్ వస్తుంది. ఈ మోడల్లో మాత్రం మీకు వచ్చే బార్డర్స్ ఏవైతే టూ బార్డర్స్ కనిపిస్తున్నాయో అబవ్ అండ్ బాటమ్, ప్రతి శారీకి ఇవే బార్డర్స్ వస్తాయి. అంటే హాఫ్ వైట్ కాంబినేషన్లో సేమ్ వస్తుంది, బట్ శారీ కలర్సే ప్రతి శారీకి చేంజ్ అవుతాయి. అండ్ శారీ కూడా మీకు బార్డర్లో కనిపిస్తున్న ఎలిఫెంట్ డిజైన్స్ ఉన్నాయి కదా, అండ్ శారీలో కూడా మీకు స్మాల్ ఎలిఫెంట్ డిజైన్స్ వస్తాయి. ఇది ఆల్ ఓవర్ వస్తుంది శారీ అంతా. మీకు చూడండి small elephant printed designs, transparency కూడా లేదు, లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది డిజైన్ మాత్రం. అండ్ కలంకారీ స్టైల్ ఎవరైతే కావాలనుకుంటుంటారో మీరు ఈ శారీ చెక్ చేయొచ్చు. బ్లౌజెస్ కూడా చూడండి ఎంత మంచి కాంబినేషన్ వచ్చిందో, యాజ్ టీజ్గా బార్డర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చింది 80 సెంటీమీటర్స్లో. అండ్ పైట్ చింగ్ చూస్తే ఈ శారీకి చూడండి మీకు పైట్ చింగ్ కానీ బ్లౌజ్ కానీ అండ్ బార్డర్ కానీ మంచి కాంబినేషన్ ఉంది. వీటి ప్రైస్ 680 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఈ శారీస్ కావాలంటే మీరు సెలెక్ట్ చేసుకున్నారు, నచ్చింది అనుకుంటే సింగిల్ శారీ అయినా ఇండియాలో ఏ లొకేషన్లో మీరున్నా పంపిస్తాము. లేదా మీకు హోల్సేల్ కావాలి బల్క్లో, మీకు షాప్స్ ఉన్నాయి అయినా సరే మేము మీకు శారీస్ బల్క్లో కూడా సప్లై చేస్తాం. బల్క్లో మీకు హోల్సేల్ ప్రైజెస్కే ఇస్తామండి. హోల్సేల్ రేట్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు. ఇలా వస్తుంది. ప్రతి శారీ మీరు ఆర్డర్ చేసింది 100% సెక్యూర్ డెలివరీతో పాటు సో the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుంది. మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రోడక్ట్ అంటేనే మీకు the best and premium quality reach అవుతుంది. ప్రతి శారీ కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుందండి. అది ప్రింటెడ్ శారీ అయినా హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అయినా మీకు కాటన్ మెటీరియల్ మాత్రమే వస్తుంది. అండ్ ఇలా వస్తుందండి. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ కూడా అడుగుతుంటారు. మీకు శారీస్ నచ్చాయంటే పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. లేదంటే మీకు క్యాష్ ఆన్ డెలివరీ అయితే ప్రజెంట్ లేదండి. బట్ ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్ రీచ్ అవుతుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful design with dark green combination వచ్చింది. ఇవి మీరు ఫొటోస్లో కూడా చెక్ చేయొచ్చండి. మీకు ఒకవేళ వీడియోలో కన్ఫామ్గా తెలియట్లేదు కలర్స్ అనుకుంటే మేము మీకు ఫొటోస్ ప్రతి శారీ ఫోటో క్లియర్గా పంపిస్తాము. మీరు ఫోటోలు చెక్ చేసి మీరు డీటెయిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసుకొని ఈ బ్యూటిఫుల్ శారీస్ మీరు ఆర్డర్ చేయొచ్చు. ప్రైజెస్ కూడా రీజనబుల్లోనే ఉంది. 680 రూపీస్లోనే ఈ వీకెండ్ కలెక్షన్స్లో మీకు శారీస్ చూపించాను, మిస్ కాకండి. సో శారీస్ చాలా బాగున్నాయి. అండ్ ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడే ఫాలో అవ్వండి, మంచి మంచి కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్లో కూడా వస్తున్నాయి. మీకు యూట్యూబ్లో డిఫరెంట్గా చూపిస్తాం కాటన్ శారీస్, ఇన్స్టాగ్రామ్లో డిఫరెంట్ చూపిస్తాం, వెబ్సైట్లో డిఫరెంట్ ఉంది. బట్ ఆల్ డిజైన్స్ మీకు ఈ 3 ప్లాట్ఫామ్స్లో అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడే చెక్ చేయండి మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అంతా కూడా. సో యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.